Hi everyone, welcome back to my channel. ఈ సమ్మర్ స్పెషల్ సాబుదానా షర్బత్ ఫ్రూట్స్తో ఈ సాబుదానా షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఎంతో హెల్దీ కూల్ కూల్ ఈ షర్బత్ని ఎలా తయారు చేయాలో, ఈ సాబుదానా షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. సాబుదానాని ఉడికించుకుందాం. ఇలా సాబుదానా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి, అడుగంటకుండా. ఇలా ఉడికితే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకొని ఈ సాబుదానా వాటర్లో నుంచి సపరేట్ చేసుకుందాం. ఇలా జాలి తీసుకొని ఈ సాబుదానాన్ని సపరేట్ చేసుకుందాం. ఇలా కూల్ వాటరు యాడ్ చేసుకుంటూ ఈ సాబుదానాన్ని జిగురుతనం లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఈ సాబుదానాన్ని ఒక బౌల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అరగంట సేపు కూల్ అయ్యేలాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇలా డీప్లో అరగంట పెట్టేసుకుందాం. ఫ్రెష్ మిల్క్ తీసుకోవాలండి. ఈ కప్తో 2 కప్స్ మిల్క్ తీసుకున్నాను. ఈ మిల్క్ని హీట్ చేసుకుందాం.
మిల్క్ లైట్ హీట్ అయ్యాక 1/2 కప్ షుగర్ తీసుకోవాలి. షుగరు ఎక్కువగానే తీసుకోవాలండి. ఈ షర్బత్లో మనము ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఈ షర్బత్ పెద్దవాళ్ళు కనుక ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే షుగర్ అనేది తగ్గించుకొని కొంచెము బెల్లం కూడా యాడ్ చేసుకోండి. లేదంటే షుగర్ అనేది స్కిప్ చేసేసి పూర్తిగా బెల్లంతోనే అయినా ఈ షర్బత్ని చేసుకోవచ్చండి. ఈ మిల్క్లో సాబుదానా నుంచి మనము జెల్ సపరేట్ చేసాము కదా, ఆ జెల్ని మిల్క్లో వేసేసుకోవాలి. ఈ జెల్ బదులు కస్టర్డ్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. అందరి దగ్గర కస్టర్డ్ పౌడర్ దొరకదు కాబట్టి ఈ జెల్ని వేసేస్తున్నాను. ఈ జెల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జెల్ మిల్క్ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. సాఫ్రాన్ కలర్ 1 డ్రాప్ వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ కోసమే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. స్టవ్ ఆఫ్ వేసుకొని ఇది పూర్తిగా చల్లారనిచ్చుకుందాం. ఈ షర్బత్లోకి apple, grapes, banana, orange, pomegranate ఇవన్నీ వేసేసుకుందాం. సాబుదానా కూడా వేసేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని ఈ ఫ్రూట్స్లో వేసేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. అంతే అండి, ఈ summer special cool cool sabudana sharbat ready అయింది. ఈ సమ్మర్కి ఎక్కువగా డ్రింక్స్ అని అలా తీసుకుంటూ ఉంటామండి. ఆ డ్రింక్స్ అవన్నీ అవాయిడ్ చేసి ఇలా కూల్ కూల్గా ఫ్రూట్స్తో సాబుదానా. ఈ సమ్మర్లో ఎక్కువగా మనము డ్రింక్స్ తాగుతూ ఉంటామండి. ఆ డ్రింక్స్ అవాయిడ్ చేసి ఇలా సాబుదానా ఫ్రూట్స్ షర్బత్ ఒకసారి ట్రై చేయండి. ఈ సాబుదానా హెల్దీ షర్బత్ మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.